అత్తమ్మ, 31st friends అందరం కలిసి పార్టీ చేసుకుంటాం, డబ్బులు ఇవ్వండి అత్తమ్మ.
ఏంటి మీ అందరూ పార్టీ చేసుకుంటారా? మీరు కూడా పార్టీ చేసుకుంటారా? ఈ 31stకి అందరూ పార్టీ చేసుకుంటున్నారు, ఏం మేము చేసుకోకూడదా? మాకేం తక్కువ? హా? సరే అలాగే పార్టీ చేసుకో. ఏం పార్టీయో ఏంటో. ఇంతకీ నీ పార్టీకి ఖర్చు ఎంత ఇవ్వాలి? మనిషి 10 రూపాయలు వేసుకుంటున్నాం అత్తమ్మ, నా వంతు 10 రూపాయలు ఇవ్వండి.
ఇంతకీ పార్టీ అంటే ఏం చేసుకుంటారే? 10 రూపాయలతో గ్రీన్ యాపిల్ చాక్లెట్లు కొనుక్కుంటాం.
మన ఇంటి ముందు ముగ్గు వేసిన తర్వాత అందరింటి ముందు ముగ్గులు ఎలా ఉన్నాయో చూస్తాం. ఎవరింటి ముందు ముగ్గు బాగుంటే ఆ ముగ్గు చెరిపేసి పూజ చేస్తాం, ఎవరు చూడకుండా.
అత్తమ్మ అత్తమ్మ, ఒక మంచి బెల్ట్ ఉంటే ఇవ్వండి అత్తమ్మ. ఎందుకే? కావేరక్క అలా ఆయన చితగొడేస్తుంది. ఇప్పుడు నేను బెల్ట్ పట్టుకుని వెళ్తే ఇంకో నాలుగు వేస్తుంది. అయినా కావేరక్క ఆయన మీద నీకుళ్ళేంటి? అసలు ఏం జరిగింది? సినిమాకి టికెట్లు బుక్ చేశాడని చితగొడేస్తుంది అత్తమ్మ. టికెట్లు బుక్ చేస్తే ఎవరైనా కొట్టేస్తారా? అదే అత్తమ్మ, మొన్న మనం గుడికి వెళ్ళినప్పుడు వేరే ఆంటీని తీసుకొని కావేరక్క ఆయన సినిమాకి వెళ్ళాడు కదా, ఇప్పుడు అదే సినిమాకి టికెట్లు బుక్ చేశాడు. నేను అన్నాను, బావగారు మొన్నే కదా చూసారా సినిమా, ఈసారి అక్కని తీసుకుని వేరే సినిమాకి వెళ్ళండి అన్నాను. అంతే, అక్కకి ఎందుకో కోపం వచ్చింది, చితగొట్టేస్తుంది. ఎప్పుడు ఈ ఎర్ర చీర నేటత్తమ్మా, కొత్త సంవత్సరంలో కూడా కొత్త చీర కట్టుకోకుండా. అయినా నా సంగతి నీకు ఎందుకే? నాకు 3000 ఇచ్చావు కదా, దాని సంగతి ఏంటే? నన్ను 3000 అడిగేసి తీసుకెళ్ళాడు కదా అత్తమ్మ, కొత్త సంవత్సరాన్ని ఎయిర్పోర్ట్లో దిగ్గానే తీసుకొస్తానని. కానీ దాన్ని వెళ్ళేసరికి కొత్త సంవత్సరాన్ని ఎవరు కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయారట. ఇప్పుడు 10,000 కట్టమంటున్నారు. అంటే ఈసారి 10,000 చేశాడు ఆ టెండర్. ఆడొస్తే నాకు చెప్పాడు సంగతి చెప్తా. మనకి ఎందుకు అత్తమ్మా లేనిపోని తలనొప్పి, మన వల్లే కదా కొత్త సంవత్సరం కిడ్నాప్ అయింది. అందుకే మీరు బట్టలు కొనుక్కోవడానికి డబ్బాలో దాచిన 10,000 కూడా ఇచ్చేసాను అత్తమ్మ. కిడ్నాప్ చేసి గోవాలో కట్టేశారంట అత్తమ్మ. అంటే ఈసారి నీ దగ్గర 10,000 తీసుకుని గోవా వెళ్ళాడు అనమాట. మరి ఇంకో 10,000 ఇవ్వలేకపోయావా? ఆడి గర్ల్ ఫ్రెండ్ కూడా తీసుకెళ్ళేవాడు. అత్తమ్మ, నేను మీకోసం ఆమ్లెట్ వేసా, ఇదిగోండి నిమ్మకాయ నీళ్ళు కూడా. మన ఇంట్లో నిమ్మకాయలు లేవు, గుడ్లు లేవు, ఎలా వేసావే ఆమ్లెట్? డబ్బులన్నీ వేస్ట్ చేస్తానని మొన్న తిట్టారు కదా అత్తమ్మ, అందుకే గుత్తం చేద్దామని ఆ పీర్ సాహిబ్ గోలీ దగ్గర నిమ్మకాయలు, అక్కడ పెట్టిన కోడిగుడ్లు తీసుకొచ్చి మీకోసం ఆమ్లెట్ వేసి నిమ్మకాయ నీళ్ళు. నీకేం పోయే కాలం వచ్చిందే? సమాధుల మీద పెట్టి నిమ్మకాయలు, దిష్టి తీసిన కోడిగుడ్లు పట్టుకొచ్చి నాకు ఆమ్లెట్ వేసి నిమ్మకాయ నీళ్ళు కలిపావా?
ఏదో తేడాగా ఉందేంటి?
Old is gold.